గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, కల్వకుంట్ల ఫ్యామిలీకి ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. MLC కవిత అరెస్ట్ అయ్యారు. ఈడీ అధికారులు ఈరోజు ఉదయం నుంచి తనిఖీలు చేస్తున్నారు. ఈడీ సోదాలు సుదీర్ఘంగా MLC కవిత నివాసంలో కొనసాగాయి. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి గతంలో చాలాసార్లు కూడా నోటీసులు ఇచ్చారు, విచారణకు రావాల్సిందిగా కోరారు. అయితే ముందస్తుగా తాను అనుకున్నటువంటి కార్యక్రమాలు ఉండటం వల్ల విచారణకు హాజరు కావట్లేదని చాలా సందర్భాలు చెప్పారు. రీసెంట్గా సిబిఐ కూడా ఒక నోటీస్ ఇచ్చింది. ఎలక్షన్స్ ఉన్న కారణంగా కొంత సమయం కావాలని చెప్పేసి అడిగారు కవిత. అయితే ఈడీ అధికారులు ఈరోజు ఢిల్లీ నుంచి పది మంది వచ్చి నాలుగు బృందాలుగా ఏర్పడి నివాసం లోపలికి వెళ్ళి తనిఖీలు ముమ్మరం చేశారు. ముఖ్యంగా ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు కవిత, అలాగే కవిత భర్త అనిల్ సెల్ ఫోన్స్ను తీసుకుని స్వాధీనపరుచుకుని, అలాగే కవిత సహాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్స్ కూడా తీసుకుని పూర్తిగా స్వాధీనపరుచుకుని డేటా మొత్తం వాళ్ళు చెక్ చేసినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు గత పది సంవత్సరాలుగా చేసినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పరిశీలించారు. ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ముఖ్యంగా వంద కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించి గతంలో కూడా ప్రశ్నించారు. గతంలో సిబిఐ అధికారులు బంజారాహిల్స్లోని కవిత నివాసానికి చేరుకుని సాక్షిగానే వారిని విచారించిన పరిస్థితి ఉంది. అయితే నిందితురాలుగా చేర్చిన తర్వాత మరొకసారి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో విచారణకు సహకరించకుండా తనకు వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల నేను రాలేకపోతున్నానని చెప్పడం, గతంలో కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు MLC కవిత. మహిళలకు విచారణ విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. మహిళలు నేరుగా ఈడీ కార్యాలయానికి వచ్చి విచారించి విచారణకు సహకరించే పరిస్థితి లేదు. మహిళల్ని కొంత వెసులుబాటు కల్పించి అక్కడ నివాసానికే ఈడీ అధికారులకు వచ్చి విచారణ చేయాల్సిందిగా కొంత వెసులుబాటు కోరుతూ చట్టం మహిళలకు ఆ రక్షణ కల్పిస్తున్నట్టు కూడా కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం అది పెండింగ్లో ఉంది. ఇప్పుడు మనకి రాజకీయంగా దీన్ని ఏమైనా చూడాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి కొంత విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాబోయే ఒకరోజు ముందు ఈ అరెస్టు జరగటాన్ని ఆ విధంగానే పరిశీలిస్తున్నారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు కూడా ఈడీ అరెస్టు చేయబోతుంది, లేదంటే సిబిఐ అరెస్టు చేయబోతుందని చెప్పి వార్తలు వచ్చాయి. ఢిల్లీలో విచారణకు జరుగుతున్నటువంటి క్రమంలో కూడా రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా విచారణ చేసిన సందర్భంలో కూడా అప్పుడు అరెస్టు జరిగిపోయింది, కవితను అరెస్టు చేసేశారని చెప్పి తెగ ప్రచారం జరిగింది. కానీ ఎలాంటి అరెస్టు జరగకుండా కవిత బయటకు వచ్చినటువంటి పరిస్థితి చూసాం. సో అప్పట్లోనే బీజేపీ మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అందుకే కవిత అరెస్టు కావట్లేదని చెప్పి చాలా వరకు చర్చ జరిగిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ముఖ్యంగా మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలతోనే కవిత అరెస్టు జరిగినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సౌత్ గ్రూపుగా ఏర్పడి వంద కోట్ల రూపాయలకు సంబంధించి లావాదేవీలుగా, అంటే ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి ఈ సౌత్ గ్రూప్ చాలా కీలకంగా వ్యవహరించింది. వంద కోట్ల రూపాయలకు సంబంధించి పెట్టుబడి విషయంలో పూర్తి స్థాయిలో అవకతవకలు జరిగాయి.
వీళ్ళు కీలక భాగస్వాములుగా మారిపోయి ఢిల్లీ మద్యం పాలసీని వాళ్ళు కేంద్రీకృతమైపోయి దాన్ని శాసించారు. అక్కడ పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. ఈ వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్ ఎన్నికల్లో వాడుకుంది. సో ఇలాంటి పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించి ఈడీ అధికారులు ఇవాళ అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఆయన కూడా విచారణకు సహకరించని పరిస్థితి మనం ఇప్పటి వరకు చూసాం. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ని ప్రశ్నించాలంటే గనక కవిత అరెస్టు తప్పదు అన్న వార్తలు ఈడీ కార్యాలయం నుంచి వస్తున్నాయి. సో అందులో భాగంగానే అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు రాజకీయంగా కూడా కొంత విమర్శలు వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కవిత నివాసానికి చేరుకుని ఈడీ అధికారులకు వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల కోడ్ ఒక రోజు ముందు రేపు ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్తున్నారు. ఎలక్షన్ కోడ్ వస్తే గనక ఈ అరెస్టులు అనేవి సాగు. ఎందుకంటే పూర్తిగా ఎన్నికల సంఘం ఆధీనంలోకి పవర్స్ అన్ని వెళ్ళిపోతాయి కాబట్టి అప్పుడు ఎలాంటి అరెస్టులు జరగవని చెప్పి ఒక చర్చ ఉన్న నేపథ్యంలో ఒకరోజు ముందే ఈ విధంగా అరెస్ట్ చేశారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. సో గతంలో కూడా చాలా సందర్భాల్లో లిక్కర్ కేసులో చాలా కీలక పాత్ర పోషించారు కవిత. సో కవిత అరెస్టు ఖాయం అని చెప్పి వార్తలు మనం చూసాం. అయితే ఎట్టకేలకు ఈరోజు ఉదయం ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈడీ అధికారులు నివాసానికి వెళ్ళి పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి గత పది సంవత్సరాల ఆర్థిక లావాదేవీలకు సంబంధించి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలన జరిపి కొన్ని ఆధారాలు చూపించి అరెస్టు చేసినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. ఎలక్షన్స్ ముందు కవిత అరెస్టును రాజకీయ కోణంలోనే చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎదగాలని కోరుకుంటోంది. తెలంగాణలో కాంగ్రెస్ ఎలాగో అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి అవినీతికి పాల్పడింది, అవకతవకలకు పాల్పడింది కాబట్టి సో ఆ దాన్ని ఈ ఎలక్షన్స్లో ప్రొజెక్ట్ చేయాలని చెప్పి ఉద్దేశం భారతీయ జనతా పార్టీలో కనిపిస్తుంది. ఎక్కువ ఎంపీ స్థానాలు గెలవాలంటే గనక బీఆర్ఎస్ను మరింత తక్కువ చేసి చూపిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి అవినీతి చేశారో ప్రజలకు ఈ రకంగా ఒక మెసేజ్ రూపంలో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రకమైన గేమ్ ఆడిందని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నిజంగా దీన్ని రాజకీయ క్రీడగానే చూడాల్సిన అవసరం ఉందా లేదన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చే ఒక్కరోజు ముందు ఈడీ కవితను అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రకంగా విశ్లేషణలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా బీఆర్ఎస్కు ఒక పెద్ద దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే కల్వకుంట్ల కవిత రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎలక్షన్స్లో ఆమె నిజామాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో ఈసారి ఎంపీ ఎంపీగా తాను పోటీ చేయనప్పటికీ కూడా రాజకీయంగా కొంత కీలకమైనటువంటి పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్ కుమార్తెగా తను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంపీ స్థానాల్లో ప్రచారం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆ రకంగా బీఆర్ఎస్కు ఒక పెద్ద దెబ్బని చెప్పాలి.
మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కేటీఆర్ కూడా అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడానికి సిద్ధమైంది, ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తుందని ఒక సమాచారం గత రెండు రోజులుగా చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్రావు విషయానికి సంబంధించి కొన్ని కీలకమైన విషయాలు బయటపడుతున్నాయి. సో దానికి ఆదేశాలు ఇచ్చింది. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఆదేశాలు కేటీఆర్ నుంచే వచ్చాయి. ఎందుకంటే IT మంత్రిగా ఆయనే ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆ శాఖ పరిధిలోకి వస్తుంది కాబట్టి ముఖ్యంగా ఆయన ఆదేశాలతోనే అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, మిగతా నాయకులు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి కీలకమైన సమాచారాన్ని రాబట్టారని పెద్ద ఎత్తున చర్చ ఉంది. దానికి ఆధారాలు సేకరించే పనులు ప్రస్తుతం దర్యాప్తు అధికారులు కూడా ఉన్న పరిస్థితుల్లో కేటీఆర్ అరెస్ట్ కూడా లేకపోలేదు, అతి త్వరలోనే ఆయన అరెస్టు కూడా జరుగుతుందని ఒక చర్చ ఉంది. సో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించి ఒక వార్త మనం చూసుకుంటే కనుక ఒక బిగ్ షాక్ అనే చెప్పాలి. ఈ విషయం తెలిసిన వెంటనే, కవిత అరెస్ట్ అయ్యారన్న విషయం తెలిసిన వెంటనే ముఖ్యంగా హరీష్ రావు గారు కేసీఆర్ గారితో భేటీ అయ్యారు. భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. లీగల్ టీంతో డిస్కషన్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much.